హాయ్ అండి, welcome to Rajisurya world. ఈరోజు అయితే బీరకాయ తొక్కుతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. బే తొక్కు తీసిన బీరకాయలు ఉంటాయి కదా, వాటిని తొక్కులతో అయితే మనం beerakaya pachadi అయితే చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదైతే మనకి టిఫిన్లో కానీ రైస్లో కానీ దేనికైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఇప్పుడైతే రైస్లోకి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికైతే ముందుగా నేను ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లోకి అయితే రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్లు మినపప్పు, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. అవి గోల్డెన్ రెడ్ కలర్కి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత మనం చెక్కు తీసుకున్న పొట్టు ఉంటుంది కదా, బీరకాయ తొక్కు, ఆ తొక్కు అంతా తీసుకొని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అయితే మనం కారాన్ని తగ్గ ఒక పది పచ్చిమిరపకాయల వరకు అయితే వేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ ప్లేస్లో ఎండుమిర్చి తీసుకున్నా పర్వాలేదండి. తర్వాత అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి పులుపుకి అయితే ఒక రెండు టమాటాలు, కొంచెం చింతపండు అయితే వేసుకొని మగ్గ పెట్టుకుంటే టమాటాలో నుంచి వాటర్ అయితే వస్తుంది. అవి వాటర్ చల్లారే వరకు అయితే పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం దీన్ని ఈ పప్పునన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి, దాంట్లో పచ్చిమిర్చి, కొంచెం సాల్టు, మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొంచెం మెత్తగా అయితే రుబ్బుకోవాలండి. తర్వాత అయితే మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ తొక్కును కూడా దీంట్లో వేసి బాగా పేస్ట్గా అయితే చేసుకోవాలి. బాగా పేస్ట్గా చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న టమాటా అండ్ చింతపండు ఉంది కదండి, అది కూడా దీంట్లో కలిపేసుకొని బాగా పచ్చడిలా అయితే చేసుకోవాలి. అసలు వాటర్ అయితే యాడ్ చేయొద్దండి మీరు రైస్లోకి అయితే చేసుకున్నప్పుడైతే. ఇలా అయితేనే బాగుంటుంది. ఈ ఈ పచ్చడిలో కానీ కొంచెం నెయ్యి వేసుకొని రైస్లో కానీ వేడివేడి అన్నంలో తింటే మాత్రం చాలా బాగుంటుందండి. అంతేకాదండి, బీరకాయ తొక్కులో చాలా ఫైబర్ కంటెంట్ అయితే ఉంటుంది. అసలు తొక్కలు అయితే పాడేయకుండా ఇలా చట్నీ చేసుకొని తినడం వల్ల చాలా మంచిదండి. ఇదైతే మనం రైస్లోకి అయితే డైరెక్ట్గా ఇలా తినేయచ్చండి, పోపు ఏం అవసరం లేదు. అదే టిఫిన్లోకి చేసుకోవాలి అంటే పోపు పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. Thank you so much. Bye bye.